ఆ? ఏంటి photo తీయాలా? ఎందుకమ్మా నీ photo పిచ్చి ఏంటి ఆద్య? నువ్వు కూర్చుంటే photo తీయాలా? నేను తీయను. ఎందుకో చెప్పు. ప్లీజా? ప్లీజ్ చెప్తే photo తీయాలా? నేను తీయనైనా ప్లీజ్ ప్లీజ్ అయినా తీయను. కూర్చుంటే నేను తీయను. అన్నని అడిగి తీపించుకో. నేను తీయను. నాన్న అడిగి తీయించుకో. నేను తీయను.
అన్న అన్న
ఆ, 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 సరే అన్నని అడిగి తీపించుకో. అన్న photo తీసేస్తాడు. అయాన్ష్
పీస్
ప్లీజ్ అంటున్నావా అన్నని? Photo తీయాలి అన్నకి చేతవా photo తీయడం వచ్చా అన్నకి? నేను తీయను. నా నాన్న తీస్తాడా నీకు?
నేను
అని అయాన్ష్ తీస్తాడంట.
నేను
అయ్- అన్నకొచ్చా? నువ్వు photo అడగగానే photo తీస్తున్నాడు. అన్న తీయడం వచ్చా? ఆ? నొక్కుతున్నావా? నీకు వచ్చా? పాపకు photo తీయడం వచ్చా నీకు? అమ్మో ఆద్య, నువ్వు photo తీయమంటాం, అన్న photo తీయడం. సేమ్ సేమా? ఏంటిది?
ఐదు
స్లైడ్ సేమ్ సేమా అంటే? రేయ్ రేయ్
కూర్చుని కూర్చుని కూర్చుని.
అయాన్ష్ ఎందుకు?